Welcome to Bible Bites. అతడు పేరు చెప్తే ఒక జిల్లా మొత్తం చేతులెత్తి దేవుడు అని దండం పెడుతుంది. అతని పేరు చెప్తే ఒక జిల్లా మొత్తము మావాడు అని హక్కును చేర్చుకుంటుంది. అతనికి ఏదన్నా అవసరమైతే ఎప్పుడు గొడవపడే అది రాజకీయ పక్షాలు కూడా ఏకమై అతని పక్షాన నిలబడతాయి. అతనే విన్సెంట్ ఫెరర్. బైబిల్లో ఒక వచనం ఉంటుంది, మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనంలో, మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. అంటే మనం చేసే మంచి పనుల వలన దేవుడిని తెలుసుకోవాలి నీ చుట్టూ ఉండే ప్రజలని ఆ వాక్య భావం. దీన్ని ఖచ్చితంగా అమలు చేసి చేతల్లో చూపించిన వ్యక్తి విన్సెంట్ ఫెర్రర్. విన్సెంట్ ఫెర్రర్ 1920 సంవత్సరము స్పెయిన్లోని బార్సిలోనాలో జన్మించాడు. పెద్దవాడైన తర్వాత అతడు మిలిటరీలో పనిచేశాడు, తర్వాత లా కోర్స్ చేశాడు. క్రీస్తు ప్రేమను ఎరిగి సేవ కోసము తన జీవితాన్ని సమర్పించుకుంటాడు. 1952వ సంవత్సరము క్రైస్తవ మిషనరీగా భారతదేశానికి వస్తాడు. వచ్చిన తర్వాత కొన్ని రోజులు సేవ చేసిన తర్వాత 1958వ సంవత్సరము అతను తన జీవితాన్ని మొత్తము పేదవారికి, బడుగు బలహీన వర్గాల కోసమే సేవ చేయాలని నిర్ణయించుకుంటాడు. మొదటగా అతడు మహారాష్ట్రలోని నార్త్ బాంబే దగ్గర ఉన్న మాన్మడ్ అనే ప్రాంతంలో తన సేవను మొదలు పెడతాడు. ఏంటి సేవ అంటే, అక్కడుండే రైతులకు, కరువు కాటకాల్లో ఉండే రైతులకు బావులు తవ్వించడం అనేది మొదలు పెడతాడు. దాదాపు 3000 బావులను అక్కడుండే పేద రైతులు, కూలీలతో తను కొలాబరేషన్ అయ్యేసి బావులు తవ్విస్తాడు. ఆ బావులు తవ్వడం కూడా ఆయనే ఆయిల్, గోధుమ పిండి వాళ్ళకి ఇచ్చి, అంటే పనికి ఆహార పథకం ఇప్పుడు అంటాం కదా, ఆ విధంగా ఆయనే అప్పుడే అవన్నీ చేసి ఆ బావులు తవ్వించి నీటి వనరులు పెంచి తద్వారా వ్యవసాయం పెంచవచ్చని అతడు అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తన సేవను ప్రారంభిస్తాడు. కానీ ఒక సామెత చెప్పినట్టు అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్లు ఈయన సేవ చేస్తుంటే ఓర్వలేని కొంతమంది ఈయన మీద కంప్లైంట్ చేసి దాడులు చేసేదానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఈయన ఏదో తన స్వార్థం కోసం చేస్తున్నాడని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశంలో ఈ బడుగు బలహీన వర్గాలు, తర్వాత తక్కువ వర్ణానికి చెందిన వాళ్ళు ఎప్పుడు కూడా సేవకులుగానే ఉండాలి. వారెప్పుడు ఒక మెతుకు కోసం పై వాళ్ళను ఎదురు చూస్తూ ఉండాలి. ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ రావడం వలన అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఫెర్రర్ గారికి ఒక సూచన చేస్తారు, మీరు ఒక 1 మంత్ సెలవులో వెళ్ళి రండి, మీరు చేస్తున్నది చాలా మంచి సేవ అని చెప్పి ఆయన అప్రిషియేట్ చేసి ఈ గొడవలు తగ్గేంత వరకు మీరు వెళ్ళేసి రండి అని చెప్తే అప్పుడు ఆయన ఒక 1 మంత్ వెకేషన్ మీద స్పెయిన్ దేశానికి వెళ్తాడు. తిరిగి భారతదేశానికి వచ్చి ఏ ప్రాంతంలో తను సేవ చేయాలి, తిరిగి ప్రారంభించాలి అని చూస్తున్నప్పుడు ఆ సర్వేలో అతనికి ఆంధ్రప్రదేశ్ కనిపిస్తుంది. అప్పుడు కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. 1968 ఆ ప్రాంతంలో ఇక్కడికి వచ్చేసి 1969వ సంవత్సరము RDT start చేశారు. ఎందుకు అనంతపూర్ అంటే అప్పుడున్న దేశవ్యాప్తంగా ఉండే కరువు జిల్లాలో ఒకానొక కరువు జిల్లా అనంతపురం జిల్లా. సో అక్కడ పంటలు పండవు, నేలలో సారం అనేది ఉండదు, నీటి వనరులు చాలా తక్కువ, అనారోగ్యము, తర్వాత నిరక్షరాస్యత, మూఢనమ్మకాలు, ఇటువంటి పరిస్థితుల్లో ఉండే జిల్లా. అప్పుడు ఈయనకు ఈ జిల్లా కూడా జర్నలిస్టులు, ఆయనను ఇంటర్వ్యూ చేస్తున్న జర్నలిస్టులు ఇంత గొప్ప సేవ చేశారు మీరు మహారాష్ట్ర ముంబై ప్రాంతంలో అని ఆయన అడుగుతూ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలని వాళ్ళే సజెస్ట్ చేస్తారు, అనంతపూర్ జిల్లా అని చెప్పేసి. అప్పుడు ఆయన అనంతపురం చూస్ చేసుకొని తన RDT సంస్థను 1969వ సంవత్సరంలో మొదలు పెడతాడు. 1969వ సంవత్సరంలో మొదలుపెట్టిన RDT శాఖోపశాఖగా విస్తరించి అన్ని రంగాల్లో విస్తరించి ఒక విధంగా చెప్పాలంటే మిగతా ఎవరు నేను ఇంతవరకు పరిచయం చేసిన క్రైస్తవ మిషనరీలు ఏదో ఒక రంగానికి లేదా రెండు రంగాలకు సేవలు చేసినవారు, అంటే విద్యకో వైద్యానికో లేదంటే సామాజిక అభివృద్ధికో సేవ కానీ విన్సెంట్ ఫెర్రర్ యొక్క ఆర్గనైజేషను అన్ని రంగాల్లో హోలిస్టిక్ అప్రోచ్ అంటారు కదా, వాళ్ళ మాటల్లో చెప్పాలంటే అన్ని రంగాల్లో అభివృద్ధికి పాటుపడి, సో అన్ని రంగాలంటే అది ఎడ్యుకేషన్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, తర్వాత మహిళా సార్థకత కావచ్చు, తర్వాత స్పోర్ట్స్ కావచ్చు, తర్వాత పంటలు అగ్రికల్చర్ రిలేటెడ్ కావచ్చు, ఇలా అన్ని చాలా రంగాలు. నేను మీకు అన్ని స్టాటిస్టిక్స్ గణాంకాలు ఇప్పుడు చెప్తాను. అన్ని రంగాల్లో కూడా తమ యొక్క సేవను విస్తరించి అనంతపూర్ జిల్లా రూపురేఖలను మార్చివేసిన వ్యక్తి విన్సెంట్ ఫెర్రర్ గారు. RDT సంస్థ వారు 1969వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అనంతపూర్ జిల్లాకు, అలాగే తెలంగాణ ప్రాంతంలోని కొన్ని జిల్లాలకు తాము చేసిన సేవల గణాంకాలు మనం చూస్తే గిన మన మైండ్ పోతుంది. ఒక వ్యక్తి గవర్నమెంట్కు ప్యారలల్గా ఇంత సేవ ఎలా చేయగలిగాడు అనేది మనకు ఆశ్చర్యం వేస్తుంది. అవి చూశామంటే దాదాపు 3500 గ్రామాల్లో ఆయన సేవలు అందిస్తూ ఉన్నారు RDT వాళ్ళు. దాదాపు 4.5 లక్షల మంది ఆయన సేవలు పొందుకుంటూ ఉన్నారు. ఏ రంగాలు అంటే పశుపోషణ, solar systems, organic farming, water conservative, ఇటువంటి అనేక మంది స్పోర్ట్స్, ఇటువంటి అనేక వంటి రంగాల్లో ఆయన సేవలు చేస్తూ ఉన్నారు. 1433 సప్లిమెంటరీ స్కూల్స్ ద్వారా దాదాపు 2801 ప్రాజెక్ట్స్ వాళ్ళు రన్ చేస్తూ స్టూడెంట్స్కు బెనిఫిట్స్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళ చదువుకు తోడ్పడుతూ ఉన్నారు. 8112 మహిళా స్వయం సహాయక బృందాలు ఉండి దానివల్ల దాదాపు 28,503 మంది మహిళలు స్వయం సమృద్ధి సాధించారు. అంటే వారు సొంతంగా అర్న్ చేస్తూ సంపాదిస్తూ ఇండిపెండెంట్గా బ్రతుకుతూ ఉన్నారు. అటు ఆ విధంగా వారి జీవితాలు మార్చారు. దాదాపు 84,791 ఇల్లు నిర్మించారు. 84,000 అంటే దాదాపు నియర్లీ 1,00,000 వరకు వారి ఇండ్లు ఇప్పటి వరకు నియమించారు. ఒక గవర్నమెంట్ కూడా అన్ని ఇండ్లు నిర్మించాలంటే చాలా టైం పడుతుంది, చాలా వనరులతో కూడుకున్న పని. బట్ RDT వాళ్ళు దాదాపు ఒక ఆర్గనైజేషన్, ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్, క్రీస్తు ప్రేమను కలిగిన ఆర్గనైజేషన్ ఎన్ని ఇండ్లలో నిర్మించారు. ఇంకొకటి ఇండియా ఫర్ ఇండియా అని వాళ్ళకు ఒక స్కీమ్ ఉంది. అంటే ఆర్గనైజేషన్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఒక హుండీ ఇస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక హుండీ, వారు సంవత్సరం అంతా ఎంతో కొంత 5 రూపాయలు 10 రూపాయలు వాళ్ళకి తోచినంత దాంట్లో సేవ్ చేస్తూ ఉంటారు. తర్వాత ఇయర్ ఎండ్ తర్వాత ఆ హుండీలు పగలగొట్టి తెచ్చి RDT వారికి ఇస్తారు. ఆ విధంగా చేస్తున్నది. ఆ విధంగా 1,50,000 హుండీలు వారు డిస్ట్రిబ్యూట్ చేసి కలెక్ట్ చేస్తే అందులో సంవత్సరానికి 5 నుంచి 6 కోట్ల రూపాయలు హుండీల ద్వారానే ఆర్డిటికి ప్రజలు కూడా అందిస్తూ ఉన్నారు. 3 ప్రదేశాల్లో RDT hospitals ఉన్నాయి. కళ్యాణదుర్గంలో ఒకటి, అనంతపూర్లో ఒకటి, బత్తెనపల్లి ఇంకొక ప్రాంతంలో, మూడు ప్రాంతాల్లో దాదాపు 8,50,000 మంది ప్రతి సంవత్సరము RDT హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఈవెన్ కరోనా టైంలో కూడా RDT one of the best హాస్పిటల్గా కరోనా సేవలు అందిస్తూ నిలిచింది. అక్కడ ఎటువంటి ఈవెన్ మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా వీడియోస్ దొరుకుతాయి, ఎటువంటి రికమెండేషన్స్ చెల్లవు. కానీ ప్రజలు ఎంతో బాధతో వేదనతో ఉండే వాళ్ళు కూడా ఆర్డిటికి వచ్చి సంతోషంగా తిరిగి వైద్యం ముగించుకొని ఎటువంటి స్కామ్స్, ఎటువంటి ఓవర్ బడ్జెట్స్ లేకుండా వెళ్ళిపోయిన సందర్భాలు అనేకము ఉన్నాయి. 2,513 మంది అటువంటి వారు అంగవైకల్యంతో ఉండేవారు వారి ఇన్కమ్ జనరేట్ చేసి, అంటే ఒక విధమైన జాబ్ వాళ్ళకి ఆపర్చునిటీ కల్పించి వారు కూడా ఇన్కమ్ జనరేట్ చేసే పరిస్థితికి వెళ్ళారు. దాదాపు 16 సెంటర్స్లో ఈ ఫిజికల్లీ డిజేబుల్డ్ అంటే శారీరక వైకల్యం కలిగిన వారు ఉంటారు. 202 ఎకరాల్లో కేవలం సిటీస్లో మాత్రమే ఉండే స్పోర్ట్స్ సెంటర్స్ను అనంతపూర్ లాంటి ప్రదేశంలో పెట్టి అనేక గ్రామీణ ప్రాంత విద్యార్థులకు hockey, football, cricket, judo, athletics ఇటువంటివన్నీ నేర్పిస్తూ రంజీ పోటీలు ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నారు. అనూషాని మీరు రీసెంట్గా చూసింటారు. ఆ పాప ఇండియన్ క్రికెట్ టీంకు సెలెక్ట్ అయింది and she is from RDT. So అంత క్వాలిటీ స్పోర్ట్స్ని కూడా గ్రామీణ ప్రాంత వాళ్ళకు ఇస్తున్నారు RDT వాళ్ళు. సో ఇంకా చెప్పుకుంటూ పోతే దాదాపు 1,08,50,000 వరకు పండ్ల మొక్కలు నాటారు. 1,60,00,000 వరకు మొక్కలు నాటారు. 1347 చెక్ డ్యామ్స్ నిర్మించారు అక్రాస్ the district. 5,316 rain water harvesting సిస్టమ్స్ను పెట్టారు. 14,924 పశువుల్లో లబ్ధిదారులకు, పేదలకు అందించారు. 40,981 సైకిల్స్ స్టూడెంట్స్కు, పేద విద్యార్థులకు అందించారు. 58,020 స్టూడెంట్స్ వివిధ మార్గాల్లో RDT ద్వారా సపోర్ట్ పొందుతూ ఉన్నారు. తర్వాత మహిళలకు సంఘం మెంబర్షిప్ అని చెప్పేసి దాదాపు 89,175 మంది ఆ సంఘంలో ఉండి వివిధ రూపాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. తర్వాత 3,432 మంది బాలికలు స్పోర్ట్స్ యాక్టివిటీస్లో RDT ద్వారా ట్రైనింగ్ అవుతూ ఉన్నారు. 28,503 మంది మహిళలు స్వయం సమృద్ధి సాధించి వారి జీవితాల్లో మార్పు తెచ్చుకున్నారు. ఈ గణాంకాలు చూస్తుంటే ఒక మనిషి ద్వారా ఇది సాధ్యమా అని అనిపిస్తుంది కదా. సో నిస్వార్థంగా పనిచేసి RDT India social service చేసే ఆర్గనైజేషన్లో టాప్ 10లో వన్ ఆఫ్ the ఆర్గనైజేషన్గా RDT ఉంటుంది. ఎందుకే వీళ్ళకు అనేక అవార్డ్స్ కూడా వచ్చాయి. 1998లో ప్రిన్స్ ఆఫ్ స్పెయిన్ అని, మ్యాన్ ఆఫ్ పీస్ అని స్పెయిన్ దేశము ఆయనకు అవార్డు ఇచ్చారు. అలాగే 2001 యునెస్కో వాళ్ళు కూడా leading figure in history of 20th century అని చెప్పి విన్సెంట్ ఫెరర్ గారికి అవార్డు ఇచ్చారు. 2010లో కూడా ఆయన పేరును నోబెల్ శాంతి బహుమతి కోసము ప్రపోజ్ చేశారు. ఈవెన్ భారతదేశం కూడా రాష్ట్రపతి కూడా బెస్ట్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అవార్డ్స్ ఇచ్చారు. ఇవి కాకుండా చాలా అవార్డ్స్ ఉన్నాయి. ఈవెన్ క్రికెట్లో ఏస్ అవార్డు చాలా ఉన్నాయి. కానీ అవన్నీ నేను ఇక్కడ చెప్పడం లేదు. ఈ విధంగా RDT చేసిన సేవల గురించి చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుంది. మీరు వెబ్సైట్లో, RDT వెబ్సైట్లో చూసినా కూడా with proper statistics, with proper report అన్నీ కూడా వారు ఏమేం సేవలు చేస్తున్నారని అన్నీ కూడా అక్కడ ఉంటాయి.
ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి దేశాలు దాటి ఇంత దూరం వచ్చి భారతదేశాన్ని ప్రేమించి భారతదేశ ప్రజలకు సేవ చేస్తున్న విన్సెంట్ ఫెరర్ గారు 2009వ సంవత్సరంలో చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన భార్య గారు, అతని కొడుకు 2009 నుంచి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా RDTని అంటే రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ను ఇప్పటి వరకు ఇంకా దాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజలకు సేవలు అందిస్తూ క్రీస్తు ప్రేమను చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ వీడియోస్ చేసే సమయానికి సెంట్రల్ గవర్నమెంట్ RDT పైన FCRA రూల్స్ను వయలేట్ చేశారని చెప్పి అనేకమైన ఆంక్షలు విధించి దానికి రావాల్సిన ఫండ్స్ అన్నీ కూడా ఆపేశారు. చాలా విభాగాల్లో ఎఫెక్ట్ పడుతుంది. అట్ the same time Anantapur జిల్లా మొత్తం ఏకమయ్యి అలాగే పొలిటికల్ పార్టీస్ కూడా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దీని గురించి ధర్నాలు చేస్తూ ఉన్నారు. RDTకి తిరిగి పునరుజ్జీవం రావాలని, దానికి రావాల్సిన ఫండ్స్, విదేశీ ఫండ్స్ అన్ని కూడా రావాలని చెప్పేసి అందరూ పోరాటం చేస్తూ ఉన్నారు. వారి పోరాటానికి నా మద్దతు కూడా తెలుపుతూ సేవ్ RDT.
ఇంత గొప్ప సేవను ప్రారంభించిన క్రైస్తవ మిషనరీ విన్సెంట్ ఫెర్రర్ గారికి నా యొక్క హ్యాట్స్ ఆఫ్.